నీ ప్రతాపము నా ప్రతాపము కత్తులతో కాదురా, కంటి చూపుతో చంపేస్తా. నేను చెప్పినట్టుగా వినలేదనుకో నీకు నెక్స్ట్ బర్త్డే ఉండదు. విజయ్ దేవరకొండ, ఇంకోసారి ఊహించుకోండి. విజయ్ దేవరకొండ గారు అభిమానులు ఎంతున్నారో నాకు తెలియదు కదా. అర్జున్ రెడ్డి నుంచి డైలాగ్. అరే నేనేం చేసినా, నేనేడి పోయినా, నేనేమని కలుస్తున్నా, ఎందుకురా నీకు గాడిది? క్లినిక్ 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 అంటావు, క్లినిక్ ఆరా గాడిద? పది రూపాయల పారాసెటమాల్ ఇచ్చుకుంటా. అరే క్లినిక్ పోయి చూడరా, బాతకాయని కొట్టుకుంటా కూర్చుంటాడు. అరే బాడీ కట్ చేయరా, బ్లడ్ పూసుకో. రీపీట్ అది అయిపోతే ఎంఎస్ ఎప్పుడో కంప్లీట్ అవుతుండే. క్లినిక్ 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 ఏం క్లినిక్ రాదు, క్లినిక్ ఆరా గాడిదే. మనకి మస్తు ఆడోళ్ళ పిచ్చిరా. Yes sir. M S Narayana, M Satyanarayana లేకపోతే M S Narayana? M Satyanarayana, very good. Political leader M Satyanarayana గారు కల్చరల్ మినిస్టర్ గా ఉండే, ఆర్టీసీ చైర్మన్ గా ఆయన మాట్లాడితే ఈ విధంగా ఉంటుంది. ఒక బ్రదర్ అడిగారు, ఇప్పుడు వైఎస్ కావచ్చు, టిఎస్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు అని అన్నాడు నేను చెప్తారా?
నానే అవే అవే ఎగురుతున్నాయి చూడరా.
Sonia Gandhi the responsible to be the C M. Sonia గాంధీని పోయి అడుగు, అది చెప్పేది బాబాయ్. అప్పుడు ఇప్పుడు కాదు, అప్పుడు కాదు, ఓ ఏఐసిసి సెక్రటరీ నుంచి ఇప్పుడు దాకా చేసుకుంటూ వచ్చిన. ఇప్పుడు సోనియా గాంధీ ఎవరు ముఖ్యమంత్రి చేస్తే అది ముఖ్యమంత్రి.
అగో చోటా భీమ్ ఎగిరినాయి చూడు.
ఇప్పుడు మేము మేమేం మాట్లాడలేదు,
చోటా భీమ్ అగో అగో అగో
వైఎస్ కావచ్చు, ఎంఎస్ కావచ్చు, బిఎస్ కావచ్చు అని నన్ను అడిగి సోనియా గాంధీ responsible to be the C M.
చోటా భీమ్లు ఎగురుతున్నాయి చూడరా.
Sonia Gandhi పోయి అడుగు, ధమాకా
చోటా భీమ్లు అన్నీ ఎగిరినాయి చూడు ఇప్పుడు.
విధంగా ఎం సత్యనారాయణ గారు. ఎస్. అలాగే ప్రభాస్, ఒక అడుగు ఒక అడుగు, వాడు పోతే వీడు, వీడిపోతే వాడు, అబ్బమ్మ కూడా అధికారం కోసం ఎక్కబడితే అడ్డంగా నరికిస్తా.
అది బాగుంది కదా, పురుగు టైప్ ఉన్నది.
మరి అడ్డలాగిన గంజికేడ్చు గుడ్డకేడ్చు, కష్టాలు వస్తే కన్నీళ్ళు తాగి బతికావు. ఇది కోర్టు ఏరియా, కోర్టు కోర్టుకు బలైపోతారు. బాహుబలి డైలాగ్ చెప్పుకున్నట్టయితే, మావా నువ్వు నా పక్కన ఉన్నంత వరకు నన్ను చంపే మగడు పుట్టలేదు మావా.
ఇక్కడ గిట్ట ఉన్నాయి.
జై మాహిష్మతి. What about darlings? Darlings చూసారా? రాజ్యసభ. Thank you. ఇంకా మీకు నచ్చింది ఇందాక విన్నాను కదా.
ఇటు
చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, అప్పుడే అర్థమవుద్ది బాలయ్య బాబు.
రోజు ఎగిరేసినావు కదా నాని, ఇవాళ ఇది చూడు.
ఎస్,
ఇట్లా వెళ్ళి వాడిపోరు మీరు గిట్ట కనిపిస్తారు.
పవన్ కళ్యాణ్.
ఇట్లా వెళ్ళి వాడిపోర్యా.
చూడప్ప సిద్ధప్ప, నువ్వు నా నేను గడ్డ గీసుకో, అది గీసుకో.
నీ ఫోన్లో తీయ అంటే కదా.
నేను శివుని అంటాను అదే. అందుకే నేను బద్రి బద్రీనాథ్ ఒక్కొక్కరిని వదిలిపెట్టేది లేదు. ఎందుకంటే జనసేనని మీ అందరు కూడా ఎక్కడండి, మీరు అందరు కూడా ఉప ఉప ముఖ్యమంత్రి చేశారు. మనస్సు వాచ కర్మన మీరు అందరూ కూడా ఓటేసి నా ముఖ్యమంత్రి అది. ఒక్కొక్కరిని నన్ను కానీ మిమ్మల్ని కానీ విమర్శించే వాళ్ళు వదిలిపెట్టేది లేదు.
కూర్చో కూర్చో.
This is Janasena.
Right, talking డాల్కి వెళ్ళిపోతాను, ఎందుకంటే తక్కువ టైం ఉంది, పిల్లలు కూడా ఉన్నారు. టాకింగ్ డాల్ ఫైనల్గా ఒక టూ మినిట్స్లో మిమిక్రీ క్లోజ్ చేసి టాకింగ్ డాల్కి వెళ్ళిపోతాను. ఎవరికైనా వాయిస్ కావాలంటే అడగచ్చు ఫాస్ట్గా. అల్లు అర్జున్. గమనోడవా మళ్తాడు తాయట్టు. నాకు తెలుగు భాష లెక్క ఆడ ఉంటా ఏడా ఉంటా. ఏ చూడు బాసు, గీతను నేను ప్రేమిస్తున్నాను. గీతకి మన అందనుకో జాయింట్లు జారిపోతాయి, ఫిలమెంట్లు రాలిపోతాయి. ఏ పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నావా? ఫైర్ తగ్గేదిలే దీని అవ్వ. ఎస్, ఇక్కడ నుంచి టాకింగ్ డాల్కి వెళ్ళిపోతాను. టాకింగ్ డాల్తో కాసేపు భయ్యా.